Hi all of you, welcome back to Manasvi vlogs. ఈరోజు అయితే నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్న వీడియో, పూజ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నా. వీడియో అయితే కంప్లీట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నాకు ఈ పూజ చేసుకోవడం కోసం అయితే ఒక స్పెషల్ రీజన్ అనేది ఉంది. నేను మా పాప పుట్టినప్పటి నుండి అయితే పూజ చేసుకుంటా. ఇది థర్డ్ టైం నేను చేసుకోవడం. నాకు డెలివరీ టైంలో కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండే, బేబీకు కూడా కొన్ని కన్ఫర్మ్ కన్ఫర్మేషన్ ఇవ్వలేరు. సో ఆ టైంలో నేనైతే మొక్కుకున్న, మా పాపకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా పుట్టితే నేనైతే పూజ చేసుకుంటాను అయితే మొక్కుకున్న. మా పాపకైతే ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా సేఫ్ డెలివరీ అయితే అయ్యాను. సో అప్పటి నుండి మా పాప వన్ ఇయర్ అయిన తర్వాత నేను పాప వన్ ఇయర్ అయ్యేసరికి నాకు శ్రావణ మాసం అయితే వచ్చింది. అప్పుడు స్టార్టింగ్ అయితే నేను పూజ చేసుకున్నా. ఇది టా థర్డ్ టైం. ఫస్ట్ నేనైతే అమ్మవారిని ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నా. ప్రిపేర్ చేసిన వీడియో కూడా ఉంది, అప్లోడ్ చేస్తాను. నేనైతే పూజనైతే నార్మల్గా బుక్లో చూసి చదువుకోకుండా టీవీలో అయితే వ్రతంది వీడియో పెట్టుకుంటాను. పెట్టుకొని అందులో చూసుకుంటూ పూజనైతే చేస్తాను. ఈసారి మా ఫ్యామిలీ అందరితో కలిసి అయితే మేము పూజ అయితే చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఎప్పుడైనా అత్తమ్మ వాళ్ళు మేము ఉండేవాళ్ళం, బట్ ఈసారి మా మరిది వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు మేమందరం కలిసి అయితే చేసుకున్నాం పూజ. మంచి హ్యాపీనెస్ అయితే అనిపించింది. ఇట్లా అందరం కలిసి ఒకే దగ్గర పూజ చేసుకు ఒకే దగ్గర మీట్ అవ్వడం అయితే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. పూజనైతే కంప్లీట్గా నేను టీవీలో చూసే చేసుకుంటా అని చెప్పాను కదా, అట్లా చేసుకోవడం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. టైం కూడా ఎక్కువ టైం పడుతుంది. వీడియో అయితే లెంత్ అవుతుందని నేనైతే వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టాను పూజ వీడియో. అత్తమ్మ మేము అందరం కలిసి ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయితే అన్నీ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లేచి ప్రసాదాలు ప్రిపేర్ చేసుకుని తర్వాత అమ్మవారిని ప్రిపేర్ చేసే అంతలోపు మా అత్తమ్మ అయితే వంట ప్రిపేర్ చేసింది. ఈసారి నేనైతే స్పెషల్గా అమ్మవారి కోసం అయితే సిల్వర్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. చిన్న ఫేస్ రూపు కూడా తీసుకున్నాను. మా మంచిగా నాకైతే ఎవ్రీ ఇయర్ పూజ చేసుకున్న తర్వాత ఏదో ఒకటి మంచి పనులు జరుగుతూనే ఉంటాయి మాకు. నాకైతే అసలు చాలా ఇష్టం ఈ పూజ చేసుకోవడం అని, చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది.
మా హస్బెండ్ కూడా మంచిగా సపోర్ట్ చేస్తాడు. పూజ చేసుకోవడానికైనా దేనికైనా మంచి వర్క్లో కూడా చాలా సపోర్ట్ చేస్తాడు. మంచి అమ్మవారికి అయితే ఫస్ట్ గణపతి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి వన్ నాట్ ఎయిట్ ఫ్లవర్స్తో పూజ చేసుకొని నెక్స్ట్ అత్తమ్మకి పాపకి అయితే ఫస్ట్ వాయనం ఇచ్చాను. నెక్స్ట్ ఓన్లీ ఫైవ్, ఈసారి అయితే ఓన్లీ ఫైవ్ మెంబర్స్కే వాయనం ఇచ్చాను. లాస్ట్ టైం అయితే మేము వేములవాడలో ఉన్నప్పుడు అక్కడ చాలా మంది ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు, రిలేటివ్స్ కూడా ఉండేవాళ్ళు. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను ఫెస్టివల్. ఈ ఇయర్ హైదరాబాద్లో చేసుకుంటున్నా. సో ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవ్వరు లేరు. ఓన్లీ ఫైవ్ మెంబర్స్ వరకే అయితే వాయనం అయితే ఇచ్చుకున్నాను. పూజనైతే చాలా కాన్సన్ట్రేషన్గా చేసుకున్నాను నేను. నాకు ఇట్లా డైలీ పూజ చేయడం అంటే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే లాస్ట్ టైం నేను అమ్మవారికి కట్టడానికి తీసుకున్న శారీ, ఈ గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్న శారీ. లాస్ట్ ఇయర్ ఇది, ఈ శారీని నేను అమ్మవారికి కట్టాను. ఈ ఇయర్ నేను కట్టుకున్నాను అది. ఇప్పుడు అత్తమ్మ నేను ఇద్దరం కలిసి అయితే పూజ చేస్తున్నాము. అత్తమ్మ కూడా మంచి సపోర్ట్ చేస్తుంది నాకైతే. అసలు ఆ రోజు పూజ చేసుకున్న తర్వాత చాలా చాలా అంటే అసలు మంచి హ్యాపీనెస్ అనిపించింది. ఇదంతా మా మనస్వి కోసమే నేను చేసేది ఏదైనా కూడా. అమ్మవారి కరుణ కటాక్షాలు అయితే ఎప్పుడు మాకు ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ నేనైతే పూజ చేసుకున్నాను. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం స్పెషల్గా ఏంటి అంటే అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం కూడా చేసుకున్నాను నేను. పంచామృతాల అభిషేకం కూడా చేస్తే అసలు చాలా బాగా అనిపిస్తుంది. ఎవ్రీ ఫ్రైడే కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే చాలా బాగా. అందరూ ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రమే నేను డైలీ అప్లోడ్ చేసే వీడియోస్ అవన్నీ నోటిఫికేషన్ అనేది వస్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. మంచి మంచి వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. అండ్ నా ఛానల్లో జ్యువెలరీ, డ్రెస్సెస్, శారీస్ కలెక్షన్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. అవి కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటాను.
వీడియో అయితే లెంత్ చాలా ఎక్కువ అవుతుందని నేనైతే కొంచెం ఫాస్ట్గా పెట్టాను. మనస్వి కూడా నాతో కలిసి పూజ చేసింది. లాస్ట్ టైం అయితే అసలు మా మనస్వి పూజ చేద్దామని అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాక చాలా ఏడ్చింది. అసలు ఈ ఇయర్ కూడా అట్లనే చేస్తుంది అనుకున్నా నేను, కానీ అసలు ఈ ఇయర్ అయితే నాకు చాలా బాగా సపోర్ట్ చేసింది మా మనస్వి. నాతో కలిసి పూజ చేసింది. నాకైతే అసలు చాలా హ్యాపీగా అనిపించింది. మా మనస్వి కూడా అసలు పూజలు అంటే చాలా ఇష్టం. డైలీ అయితే దేవుడికి అసలు చాలా బాగా మొక్కుతుంది. పాపనైతే చూడండి, అసలు పూజ చేసి అంతవరకు కూడా నా దగ్గరనే కూర్చుంది. పూజ అయితే అసలు మేము చాలా బాగా చేసుకున్నాము. ఈసారి అమ్మవారికి స్పెషల్గా ప్రసాదాలు అయితే ఫైవ్ టైప్స్ చేశాను. బూరెలు, పులిహోర, సిరా అండ్ పునుగులు, ఇంకా ఫైవ్ టైప్స్ ఫ్రూట్స్, శనగలు కూడా ప్రసాదం ప్రిపేర్ చేసాము. ఎవ్రీ ఇయర్ నేను ఇట్లానే ఫైవ్ టైప్స్ అయితే ప్రిపేర్ చేస్తాను ప్రసాదాలు అండ్ ఫ్రూట్స్. మనస్వి కూడా అసలు పూజ చేస్తుండే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మను కూడా నేను ఫ్లవర్స్ ఇస్తా, ఫ్లవర్స్ వేస్తా అని దేవుడికి అయితే అక్షంతలు వేస్తా అని అయితే నాతో పాటు కలిసి పూజ చేసింది. మనస్వి చూడండి టీవీలో చూసుకుంటే దాన్ని కూడా పూజ చేస్తుంది. మేమైతే అసలు చాలా ఎంజాయ్ చేస్తాము పూజ అండ్ ఫ్యామిలీ అందరం కలిసి అయితే. ఈ థర్డ్ ఇయర్లో అయితే ఫస్ట్ టైం అందరం కలిసి చేయడం అయితే చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. మనస్వి మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ కూడా చేసింది పూజ చేయకుండా. బట్ మనస్వి ఎంత డిస్టర్బ్ చేసినా కూడా నేనైతే చాలా కాన్సన్ట్రేషన్గా అయితే పూజ చేసుకున్నా. నెక్స్ట్ అత్తమ్మ మేము అందరం కలిసి అయితే అమ్మవారికి హారతి ఇచ్చినాం. హారతి పాట కూడా నాకు నేను టీవీలో పెట్టుకొని హారతి అయితే ఇచ్చాను. మనస్వి కూడా మాతో కలిపి హారతి ఇచ్చింది. మేము ఎంత టైం వరకు ఇస్తే మాతో పాటు కలిసి మనస్వి కూడా అట్లనే హారతి ఇచ్చింది. నెక్స్ట్ అమ్మవారికి అయితే హారతి ఇచ్చిన తర్వాత మేమందరం కలిసి అయితే ఆ అమ్మవారికి ప్రసాదం నివేదన చేసిన తర్వాత పూజ అయితే కంప్లీట్గా అయ్యేసరికి అయితే Five thirty six six o'clock అయితే అయింది. మేము ఈరోజు స్పెషల్గా చేసుకున్న ఐటమ్స్ ఇవి ఫైవ్ టైప్స్. అందరం కలిసి అయితే లంచ్ చేసినాం. తర్వాత కొన్ని పిక్స్ కూడా షేర్ చేస్తున్నా. మా అందరి ఫ్యామిలీ పిక్ ఇదైతే. మా ఇద్దరు మరుదులు, మేము, మా అత్తమ్మ మామయ్య అందరం కలిసి అయితే కొన్ని పిక్స్ షేర్ చేసాము. దిగిన ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నా. ఈసారి అమ్మవారిని ప్రిపేర్ చేయడం అయితే అసలు చాలా ఫాస్ట్గా అయిపోయింది నాకైతే. అసలు లాస్ట్ టైం అయితే మా కజిన్స్ రిలేటివ్స్ ఉండే వాళ్ళు, మా అత్తయ్య వాళ్ళ కూతురు, మేము కలిసి అయితే చేసినాం. ఈసారి నేను సింగిల్గా ఒక్కదాన్నే కానీ ఫాస్ట్గా చేసుకున్నా. చాలా బాగా అనిపించింది నాకైతే. మేమైతే అందరం కలిసి దిగిన ఫొటోస్ అయితే చూడండి. మీకైతే నా వ్లాగ్స్ అయితే నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Please like, share, subscribe my YouTube channel Manasvi vlogs. Manasvi కూడా కొన్ని ఫొటోస్ దిగాము. నెక్స్ట్ వరలక్ష్మి వ్రతం అయిపోయినాక నెక్స్ట్ డే అత్తమ్మ వాళ్ళకి అయితే స్వర్ణగిరి యాదగిరి గుట్ట చూపించడానికి అయితే తీసుకెళ్ళినాం. నెక్స్ట్ డే రోజు స్వర్ణగిరికి అయితే వెళ్ళినాం. మేమైతే ఇది ఫిఫ్త్ టైం స్వర్ణగిరికి వెళ్ళడం అయితే. అత్తమ్మ వాళ్ళకి చూపిద్దామని అయితే వెళ్ళినాం. ఎర్లీ మార్నింగ్ అయితే వెళ్ళినాం. దర్శనం అయితే అసలు చాలా బాగా జరిగింది. ఎప్పుడు వెళ్ళినా కూడా అసలు తొందర తొందరగా దర్శనం అయితే మాకు చాలా బాగా అవుతుంది. దర్శనం తర్వాత కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నా. నెక్స్ట్ యాదగిరి గుట్ట కూడా వెళ్ళినాం. అక్కడికి వెళ్ళేసరికి అయితే నైట్ అయింది. అక్కడ కూడా దర్శనం అయిపోయిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేస్తున్నా. మనస్వి చూడండి ఎంత బాగా మొక్కుతుందో. మనస్వికి అయితే అసలు దేవుడు అంటే చాలా చాలా ఇష్టం. నాకైతే అసలు మనస్విని చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Please like, share, subscribe my YouTube channel Manasvi vlogs. Thank you all.